హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని 2025 DSC నోటిఫికేషన్లో ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఈరోజు న్యూస్ పేపర్లో వేసినటువంటి అంశము. మరి గతంలో 2018-19 DSC, I mean TRT నోటిఫికేషన్లో ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, మరి ప్రస్తుతం ఎన్ని వచ్చాయి అనేది ఒక్కసారి మనము అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మీకు వీడియోస్ కూడా షేర్ చేస్తాం కాబట్టి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మాత్రం జాయిన్ కావడం మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఒక చిన్న విషయము, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని, SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని 15 రివిజనల్ టెస్ట్లు, అదేవిధంగా 5 గ్రాండ్ టెస్ట్లు. సో 2 డేస్ క్రితం కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. మరి ఆ బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు వరకు తీసుకుంటున్నాము. 15 రివిజనల్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లను బేస్ చేసుకొని మీకు కంప్లీట్గా DSC SGT syllabus base చేసుకొని 15 పార్ట్స్గా డివైడ్ చేసి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలము 300 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ సమయంలో రివిజన్ టెస్ట్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తాయి. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు వీడియో చివరిలో చెప్తా, ఒక్కసారి షెడ్యూల్ కూడా అబ్జర్వ్ చేయగలరు. ఇంకా ఆలస్యం మాత్రం చేసుకోవద్దు. మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం ఏంటి, అదేవిధంగా గతంలో ఎన్ని అప్లికేషన్లు వచ్చాయని మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, గతంలో 2018-19 DSCలో మొత్తము 7,676 పోస్టులకు నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. సో అప్పుడు టెట్కమ్ TRT conduct చేశారు కాబట్టి SGT వాళ్ళకు టెట్ క్వాలిఫై అయినా టెట్ క్వాలిఫై కాకపోయినా కానీ అందరూ మొత్తం మీద టెట్కమ్ TRT అంతకుముందు కండక్ట్ చేయడం అయితే జరిగింది. మొత్తం మీద 6 లక్షలకు పైగా దరఖాస్తులు రావడం అయితే జరిగింది. సో 2018-19లోనే 6 lakhs applications వచ్చాయంటే ప్రజెంట్ ఎన్ని వచ్చాయనేది మనము ఊహించుకోవచ్చు. సో మొత్తం మీద ఇప్పుడు ప్రజెంట్ నోటిఫికేషన్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే మెగా DSCకి 3 లక్షలకు పైగా దరఖాస్తులు. అంటే ఇప్పుడు ఓన్లీ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే కాబట్టి 3 లక్షలకు పైగా దరఖాస్తులు, 16,000 ప్లస్ పోస్టులకి ప్రజెంట్ అంటే నిన్న 12వ తేదీ కదా. సో 12వ తేదీ కల్లా మొత్తం మీద 3,03,527 దరఖాస్తులు వచ్చినట్లు పాఠశాల విద్యాశాఖ తెలపడం అయితే జరిగింది. ఇంకొక 3 డేస్ ఉంది. ఇంకొక 3 డేస్, ఈరోజు 13, 14, 15. సో ఈ 3 డేస్లో మహా అయితే ఒక 10,000 20,000 ఎక్స్పెక్ట్ చేసుకున్నా కానీ మొత్తం మీద 3.5 లోపే, I mean 3 lakhs 350 lakh 3,50,000 లోపే అప్లికేషన్స్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద 3 లక్షల, నాకు తెలిసి 3,20,000 నుంచి 30,000 మధ్యలోనే నోటిఫికేషన్స్ ఉంటాయి. సో ఓవరాల్గా ఓవరాల్గా పోటీ కూడా బాగానే ఉంది అని మాత్రమైతే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు మాత్రం అప్లై చేయండి. ఎందుకంటే డేట్లో ఎటువంటి ఎక్స్టెన్షన్ లేదు. క్లియర్గా గవర్నమెంట్ చెప్తుంది, దరఖాస్తు గడువు ఈ నెల 15తో ముగియనుంది. సో ఎటువంటి ఎక్స్టెన్షన్స్ ఉండవు కాబట్టి ఇంకా 2 డేస్ ఉంది. పాసిబుల్ అయితే ఈ రోజే అప్లై చేసుకోండి, రేపటి వరకు కూడా వెయిట్ చేయొద్దు. ఇంకా 13, 14, 15 కేవలము 3 రోజులు, ఈ రోజుతో కలుపుకుంటే కేవలము 3 రోజుల సమయం మాత్రమే ఉంది. కాబట్టి ఇంకా వేచి ఉండకుండా ఈ రోజే అప్లై చేయని వాళ్ళు అప్లై చేసుకోండి. ఓకేనా? గత ప్రభుత్వం గత 20వ తేదీన నోటిఫికేషన్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ రోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఆర్టికల్ ఏంటి అంటే ఇంకా 3 డేస్ మాత్రమే గడువు ఉంది. ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు చివరి రోజు వరకు వెయిట్ చేయకుండా అప్లై చేసుకోండి. ఎటువంటి పొడిగింపు అనేది ఉండదు. అదేవిధంగా నిన్నటికి అనగా 12వ తేదీకి మొత్తం మీద ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయంటే 3,03,527 అప్లికేషన్స్ రావడం అయితే జరిగింది. సో ఓవరాల్గా కొంచెం కాంపిటీషన్ హెవీగానే ఉంటుంది ఫ్రెండ్స్. మరి ప్రిపరేషన్ మాత్రం అశ్రద్ధ చేయవద్దు. ఇప్పుడు ఉండేటువంటి సమయం చాలా చాలా కీలకము. మీకు 24 to 25 days సమయం మాత్రమే ఉంది. ఈ సమయాన్ని మాత్రం మీరు వృధా చేయకుండా పక్కా మీ ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చేయండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు రివిజన్ చేయడం మాత్రం అలవాటు చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకు సలహా అయితే ఇస్తున్నా. మరి మన రివిజన్ ఎగ్జామ్స్ చెప్పాను కదా, సో కేవలం 300 రూపీస్కే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మన షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా ఒక్కసారి మీకు అబ్జర్వ్ చేద్దాం. మరి ఇది నిన్నటి షెడ్యూల్ ఫ్రెండ్స్. ఈరోజు రివిజన్ టెస్ట్ 2 షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇలా మొత్తం మీద ప్రతిరోజు అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఫస్ట్ రివిజన్ టెస్ట్ 4 వరకు ఏమో ప్రతి అంటే బేసిక్స్ కాబట్టి ప్రతి రివిజన్ టెస్ట్ 100 మార్క్స్కి ఇచ్చాము. తర్వాత ప్రతి రివిజన్ టెస్ట్ 200 మార్క్స్కి ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తం సిలబస్ కవర్ అయ్యే విధంగా మీకు క్లియర్గా ఒక షెడ్యూల్ ప్రకారం ఉంది కాబట్టి ఈరోజు నేను ఈ షెడ్యూల్ కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో మీరు షెడ్యూల్ ఉండడం వల్ల ఇంపార్టెన్స్ ఏంటి అంటే, ఈరోజు షెడ్యూల్ ఇచ్చారు, నేను ఈరోజు షెడ్యూల్ కంప్లీట్ చేసుకోవాలి, కంప్లీట్ చేసిన తర్వాత ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్లో మంచి స్కోర్ తెచ్చుకోవాలి. సో ఎన్ని తప్పులు చేశాము, తప్పులు చేసింది ఎలా సెర్చ్ చేసుకోవాలి, కొందరు తెలిసి తప్పులు చేస్తూ ఉంటారు, వాటిని ఎలా జాగ్రత్త పడాలి అనేది మీకు ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో ఈ సమయంలో ఎగ్జామ్స్ రాయడం ఎంత ఇంపార్టెంటో రివిజన్ చేయడం కూడా అంత ఇంపార్టెంట్. మీరు జాయిన్ కాకపోయినా కానివ్వండి, ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా, ఈ సమయంలో రివిజన్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ చేయడం మాత్రం మిస్ చేసుకోవద్దు. మీ ఫోకస్ మొత్తము ప్రిపరేషన్ మీద మాత్రమే పెట్టండి. చాలా చాలా కీలకమైన సమయము. సో గతం ఎలా ప్రిపరేషన్ జరిగిందో తెలియదు, కానీ ఇప్పుడు రాబోయే 25 రోజుల ప్రిపరేషన్ మాత్రము చాలా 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 ఇంపార్టెంట్ అని మాత్రం ఒక ఫ్రెండ్గా అయితే మీకు సలహా అయితే ఇవ్వగలను. మీ ఫ్యూచర్ మీ తర్వాత బంగారు భవిష్యత్ మొత్తం మీకు ఈ 25 రోజుల మీదనే డిపెండ్ అయింది కాబట్టి మీరు ఈ 25 రోజులు మాత్రం సమయాన్ని వృధా చేయకుండా మీ ప్రిపరేషన్ మీదనే ఫోకస్ పెట్టండి. Wish you all the best.